శివాయ నమో నివారణ నారాయణయృష్టి నివకాళభైరవాయ నమో నమ ఓం కాల కాలాయ విద్మహే విద్మే కాళాతీతీమీ తన్నో నరదృష్టి కాల భైరవ ప్రచోదయాతు రి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరుడి యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్థ సంచార స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు భగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారికి పూర్తిగా ఏలనాటి శని వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటువంటి ఈ శనివారం శని త్రయోదశి ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు కలిపితే మకర రాశి మకర రాశి వారికి తృతీయంలో చతుర్గ్రహ కూటమి బుధుడు శుక్రుడు అలాగనే ఇక్కడ శని రాహుల సంచార స్థితి ఉండడం వల్ల ఎన్నో ఏళ్ళుగా ఏదో చేయాలి సాధించాలి మరో మెట్టెక్కాలి అనే ప్రయత్నం చేసే వారందరూ కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు గురువుల యొక్క ఆశీస్సులు ఆధ్యాత్మిక చింతన ఎప్పుడైతే కలుగుతుందో మీరు అద్భుతమైన విజయాన్ని మీరు సాధిస్తారు లేకపోతే అక్కడే కొట్టిబెట్టాడే పరిస్థితి ఉంటుంది అలాగా ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఒక ఎర్రటి గుమ్మడికాయలో ఎర్రటి కుంకుమను ఆవాలను వేసి దిస్తి తీసి బయట పడేయించుకోవడం వలన రుణరోగ రోగ శక్తు సమస్యలు తొలగిపోయి విపరీతమైన వశీకరణ ఆకర్షణ కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే నక్షత్ర జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో బియ్యపిండి తెల్లటి సున్నము కొబ్బరికాయతో దిష్టి దించుకోవడం వలన మనశ్శాంతి కంటి సమస్యలు పంటి సమస్యలు తొలగిపోతాయి అలాగే ధనిష్ఠ నక్షత్ర జాతకులు ఏడు కలర్లు కలిగినటువంటి కుంకుమను పోసి కొబ్బరికాయతో ఎర్రటి కొబ్బరికాయతో అంటే కొబ్బరికాయకు మంచి ఎరుపు రంగు పూసి దిష్టి తీంచుకోవడం వలన కుజ దోషాలు సర్పదోషాలు దోషాలు అంతర్గత శత్రు దోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగే వీరికి ఏడాది తర్వాత అర్ధాష్టమ రవి సంచార స్థితి ఉండడం వలన దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ఆవేశానికి దూరంగా ఉండండి ఆలోచనగా ఉండండి తల్లిదండ్రుల మాట వినండి అంత సజావుగా సాగుతుంది సంతాన స్థానంలో గురువు సంచార స్థితి ఉండడం వలన వివాహమైన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు అభివృద్ధితో అంతా మంచి కలగబోతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే సప్తమంలో కుజుడు ఉండడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండాలి ఎవరన్నా ఏదన్నా అన్నట్లయితే కూడా సర్దుకపోయే మనస్తత్వం మీ దగ్గర ఉన్నట్లయితే మకర రాశి వారంతా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనం అందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం శని శనిరాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వవాసువాసం సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల జిల్లెడి యొక్క వృక్షము తెల్ల జిల్లడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లడి యొక్క వేరు తీసుకుని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన అవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అస్తైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరు పైన వారి యొక్క జాతకరీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దృష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివ్రంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు కాళభైరవస్వామి యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జైష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు మంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్రను అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద మిమ్మల్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్నీ కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్స్ అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళ్ళ వైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ విశ్వాసునాభ సంవత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే పర్వకాల సమయే సర్వత్ర శుభం జయం లాభం శాంతిరస్తు వృద్ధిరస్ తుష్ిరస్సు వృద్ధిరస్సు అవిఘనమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్ వేద సర్వే జనా సుఖినో బాగు సమస్త సుఖినో సర్వం శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు సగలు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి